హలో అండి అందరికీ నమస్కారం నేను మీ హర్షిని ఈ రోజు నుండి మరొక కొత్త సిరీస్తో మేము ముందుకు వచ్చాం అదేంటంటే పెళ్ళితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు ఇక ఈ సిరీస్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక ఈ సిరీస్లో ఏం జరగబోతుందో ఇప్పుడు చూద్దాం పెళ్ళి అనేది ప్రేమతో ముడిపడితే ఆ బంధం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది మరి అలాంటి పవిత్రమైన పెళ్ళిని కేవలం తన వాళ్ళ కోసం ఒప్పందంలా చేసుకుంటే ఎలా ఉంటారు ఆ బంధంలో ఇద్దరు ఏమయ్యాయి వారి జీవితాలు కండిషన్స్తో మొదలైన వారి కాపురం ఎలా ఉంటుంది అవన్నీ తెలియాలంటే ఈ సిరీస్ని ఫాలో అవ్వాల్సిందే ఇక ఈరోజు ఎపిసోడ్లకి వెళ్తే ఆ గదిలో పనంతా త్వర త్వరగా పూర్తి చేస్తూ నా భర్త రాకముందే నేను ఈ గదిలో నుంచి వెళ్ళిపోవాలి లేదంటే ఆయనకి కోపం వస్తుంది అనుకుంటూ కంగారు కంగారుగా అన్నీ చేసుకుంటూ ఉంది సుధా తన అనుమానం నిజమైనట్టుగా బయట కార్ హారన్ సౌండ్ వినిపించగానే గుండెల్లో దడ మొదలయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్లో నుంచి బ వచ్చేలోపు ఎదురుగా కోపంగా చూస్తూ ఉన్నాడు తన భర్త విక్రాంత్ సుధా అతనిని తప్పించుకు వెళ్ళేలోపు విక్రాంత్ తనని చేతిని పట్టుకుని ఆపి డోర్స్ క్లోజ్ చేసి నీకెన్నిసార్లు చెప్పాలి నాకు దూరంగా ఉండమని అంటూ గట్టిగా దాదాపు అరిచినట్టుగా అన్నాడు ఆ సౌండ్కి బెదిరి మాట పెదవి దాటకపోయినా అతని చేతిని గట్టిగా పట్టుకోవడం వలన కలిగే నొప్పికి గుర్తుగా కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి వాటిని చూసి విసుగ్గా చేతిని వదిలేసి వెళ్ళి ఇంకోసారి నాకు ఎదురుపడే ప్రయత్నం చేయకు అంటూ తనని బయటికి నెట్టి తలుపులు వేసేసుకున్నాడు అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో తన అరుపులతో పాటు సుధ బాధ కూడా ఆ నాలుగు గోడల మధ్యలోనే ఆగిపోయింది తన కన్నీళ్లను తుడుచుకొని చేతి మీద పడ్డ వేళ్ల గుర్తులు కనిపించకుండా పైట చెంగు వేసుకుని వస్తుంటే ఎదురుగా ఐదేళ్ల చిన్ని బాబు అమ్మా అంటూ చేతులు చాచి పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళను చుట్టుకున్నాడు బాబును చూడగానే బాధంతా మర్చిపోయి తనని ఎత్తుకుని అరే నా బంగారకొండ స్కూల్ నుంచి వచ్చేసాడే అంది బాబు నవ్వుతూ నీకు తెలుసా నేను ఇప్పుడు గుడ్ బాయ్ అయిపోయాను అన్నీ నువ్వు చెప్పినట్టే చేశాను అని ముత్తు ముత్తుగా చెప్పాడు అమ్మో అవునా అయినా నాకు ముందే తెలుసు నా బన్నీ గుడ్ బాయ్ అని బాబు బుగ్గపై ముద్దు పెట్టి పద మనం తొందరగా ఫ్రెష్ అయిపోయి ఏదైనా హోంవర్క్ చేసేయాలి ఓకేనా అంది నాకు ఓకే అమ్మా నీదే లేట్ పద పద అంటూ కిందికి దిగి సుధా చెంగు పట్టుకుని తీసుకెళ్లాడు కింద నుంచి వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతున్నారు భానుమతి గారు ఆవిడ సంతోషానికి గుర్తుగా పెదవులపైన చెరగని చిరునవ్వుతో సుధని బాబుని చూసుకుంటున్నారు అప్పుడే అక్కడికి వచ్చిన సుందరి ఏంటమ్మగారు చిన్నబాబు గారిని అలా చూస్తున్నారు మీరే కదా అంటారు పిల్లల్ని ఎక్కువసేపు చూస్తే దిష్టి తగులుతుందని మరి ఇప్పుడు మీరే చూస్తున్నారేంటి అని అంది ఓసి పిచ్చిదానా నేను చూసేది నా ముని మనవడిని కాదే ఈ ఇంటికి సంతోషాలను తిరిగి తీసుకొచ్చిన నా ఇంటి మహాలక్ష్మిని అంది ఓ సుధమ్మనా అంటూ ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చొని మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమమ్మ ఒకప్పుడు ఇంటికి రంగులు తప్ప ఇంటిలో నవ్వులు లేకుండా పోయాయి కానీ ఎప్పుడైతే విక్రాంత్ బాబు సుదమ్మన్ పెళ్లి చేసుకున్నారో అప్పుడే ఈ ఇంటికి ఆనందంతో పాటుగా మన బన్నీ బాబుకి తల్లి ప్రేమ కూడా దొరికింది అంది అవునే ఆ దేవుడి దేవుల్ నా ఈ కుటుంబానికి ఇక ఇలాంటి గ్రహణం పట్టకుండా ఉంటే చాలు అని ఆ దేవుణ్ణి మనసులోనే స్మరించుకొని ప్రార్థించింది అదే సమయంలో వేరే చోట ఒక బ్లాక్ బెంచ్ కార్ ఆరు అంతస్తుల బిల్డింగ్ ముందు ఆగింది అందులో నుండి ఒక లేడీ దిగింది షీఫాన్ శారీ కట్టుకొని స్లీవ్ బ్లౌజ్ ధరించి హెయిర్ని వదిలేసి కళ్ళకి గోగల్స్ పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ ఆ బిల్డింగ్లోకి వెళ్ళింది ఆమె వెనకాలే తన పిఏ హడావిడిగా వస్తుంది ఆ లేడీ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ లేచి గుడ్ ఈవినింగ్ మేడం అంటూ విష్ చేశారు కానీ తను ఏ ఒక్కరి వంకా కనీసం చూడని కూడా చూడలేదు ఆ సంగతి ఆ సంగతి అందరికీ తెలిసిన వాళ్ళ బాస్ కనుక వాళ్ళ డ్యూటీగా అందరూ అలా చేశారు తను వెళ్ళగానే అందరూ మళ్ళీ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుని మిగిలిన వర్క్ని కంప్లీట్ చేస్తున్నారు ఆ లేడీ తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి ఒక యాభై సంవత్సరాల పెద్ద మనిషి ఉన్నాడు అతను ఆమెను చూడగానే వెల్కమ్ ఐ బేబీ గుడ్ ఈవినింగ్ అలానే కంగ్రాట్స్ మన కంపెనీకి మరో బి కస్టమర్ దొరికారు చూస్తూ ఉండు ఈ దెబ్బకి మన కంపెనీ పొజిషన్ చాలా చేంజ్ అవుతుంది అన్నాడు ఆ మాటలకు నవ్వుతూ థ్యాంక్స్ డాడ్ అని ఆయనని హక్ చేసుకుని వెళ్ళి తన సీట్లో కూర్చుంది కూతురి ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి వాట్ బేబీ హ్యాపీగా ఉండాల్సిన టైంలో అలా ముఖం చిన్నపుచ్చుకున్నావేంటి అని అన్నారు నాకు ఈ హ్యాపీనెస్ చాలదు డాడీ ఎప్పుడైతే ఆ విక్రాంత్ వర్మ నా ముందు ఓడిపోయి నిలబడతాడో అప్పుడే నాకు అసలైన ఆనందం అంది కసిగా డోంట్ వర్రీ బేబీ ఆ రోజు కూడా తొందరలోనే ఉంది ఏ నోటితో అయితే నిన్ను ఇంటి నుండి పొమ్మని అవమానపరిచాడో అదే నోటితో నీకు క్షమాపణలు చెప్పే క్షణం తప్పకుండా వస్తుంది అన్నాడు నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను డాడ్ అని అంది చిన్నగా నవ్వుతూ వీళ్ళు మాట్లాడుతూ ఉండగా తన పిఏ వచ్చి మేడం మీతో మాట్లాడడానికి మన కొత్త కాంట్రాక్ట్ మేనేజర్ వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు పంపించనా అని అడిగింది తను చెప్పింది విని వీళ్ళ మధ్య పెన్తో ఆడిస్తూ నో నో రియా కొద్దిసేపు వెయిట్ చేయని అలా వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేస్తే ఎలా వెయిట్ చేయని అప్పుడే మన వెయిట్ పెరుగుద్ది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పంపించు అంది ఓకే మేడం అని రియా వెళ్ళి ఆ మేనేజర్కి ఇదే విషయం చెప్పింది అతను అలానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు లోపలికి వెళ్ళాడు టేబుల్ పైన ఉన్న లేడీ నేమ్ బోర్ చూసి హలో అనామిక మేడం యామ్ న్యూ మేనేజర్ అని తనని ఇంట్రడ్యూస్ చేసుకుని కూర్చున్నాడు తను చెప్పకుండానే కూర్చున్నందుకు కోపం వచ్చిన ప్రస్తుతానికి అతను చెప్పేది వినాలని డిసైడ్ అయ్యింది ఇక అక్కడ బన్నీకి స్నానం చేయించి పాలు తాగించి హోంవర్క్స్ చేయించింది సుధా తన వర్క్స్ ఫినిష్ అవ్వగానే అమ్మా నేను అన్నీ చేసేసాం కదా పదా ఇప్పుడు మనం ఆలుకోవచ్చు అన్నాడు బన్నీ తప్పకుండా బంగారం కాకపోతే ఒక నిమిషం డాడీ ఈ గ్రీన్ టీ ఇచ్చేసి అప్పుడు వస్తాను సరేనా అంది ఓకే అమ్మా అంటూ తలాడించి సుధతో పాటు విక్రాంత్ దగ్గరికి వెళ్ళాడు ముందు సుధన్ చూడగానే కోపం తెచ్చుకున్న విక్రాంత్ తన పక్కనే ఉన్న బాబుని చూడగానే చిన్నగా నవ్వి చేతులు చాచి కర్మ్ ఐడియా సన్ అని పిలిచాడు తండ్రి పిలవగానే డాడీ అంటూ వెళ్ళి అతని ఒడిలో వాలిపోయాడు వన్నీ కొడుకు అలా దగ్గరికి రాగానే అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఫేస్ స్మైల్తో నిండిపోయింది విక్రాంత్ మూడు కొంచెం మారేసరికి ధైర్యం తెచ్చుకొని తను తెచ్చిన గ్రీన్ టీని అక్కడ పెట్టింది సుధా బన్నీ తన చేతులతో ఇస్తూ డాడీ నీకు తెలుసా నీకోసం గ్రీన్ టీ చేయడంలో నేను మమ్మీకి హెల్ప్ చేశాను అన్నాడు ఓ అవునా వెరీ గుడ్ మై బాయ్ అని అంటూ బన్నీని ముద్దు చేస్తున్నాడు విక్రాంత్ వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సుధా సంతోషపడింది హా డాడీ ఇంకొకటి నేను హోంవర్క్స్ కూడా చేసేశాను అమ్మాయి దగ్గరుండి అన్నీ చేయించింది ఇంకా పాలు కూడా తాగేశాను అన్నాడు ముద్దు ముద్దుగా అమ్మో నా బంగారంలా నువ్వు వెరీ గుడ్ డైలీ ఇలానే బామ్మ వాళ్ళని విసిగించకుండా ఉండాలి సరేనా అన్నాడు అయ్యో డాడీ నేను బామ్మని ఎందుకు ఇబ్బంది పెడతాను మా అమ్మ ఉండగా తనే నన్ను ఇలా గుడ్ బాయ్లా ఉంచుతుంది ఎంత ప్రేమగా అన్ని విషయాలు చెప్తుందో తెలుసా నీకు నన్ను ఒక్కసారి కూడా కోపడదు ఐ లవ్ మై మమ్మీ ఆ డాడీ నీకు ఇంకొకటి చెప్పాలి నిన్న నా ఫ్రెండ్ అయితే మమ్మీకి రోజు ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు వాట్ అన్నాడు విక్రాంత్ అవును డాడీ అప్పుడు నాకు కోపం వచ్చి నిన్ను మా మమ్మీ పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే పెళ్లి చేసుకుంటే మీ మమ్మీ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో నన్ను అలానే చూసుకుంటారుగా అన్నాడు ఆ మాటలు వింటూ భానుమతి గారు అక్కడికి వచ్చారు మరి నువ్వేమన్నావు కన్నా అని అడిగింది ఆవిడ ఏమంటాను బామ్మ నేను మా మమ్మీని ఇవ్వను తను కేవలం నాకు మాత్రమే మమ్మీ అని చెప్పేసి అక్కడి నుంచి మమ్మీని తీసుకెళ్ళిపోయాను ఎందుకంటే తన ప్రేమను నేను అస్సలు మిస్ అవ్వలేను బామ్మ అంటూ సుధని చుట్టుకున్నాడు అబ్బో గడుగ్గాయ వేరా అయినా మీ అమ్మ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తుందిరా అంది భానుమతి అయినా అమ్మ నువ్వు నాకు బాక్స్ తీసుకురాకు అన్నాడు బన్నీ చిరుకోపంగా ఎందుకు బంగారం అంది భయంగా సుధ మరి లేకపోతే ఏంటమ్మా నువ్వు రాగానే అందరూ నిన్నే చూస్తూ నీ చుట్టూ చేరుతారు వాళ్ళందరూ కలిసి నిన్ను మాటలతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారనుకో నాకు నీతో మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వడం లేదు అన్నాడు బొంగమూతి పెట్టుకొని దానికి నవ్వుతూ అయ్యో నా బంగారం వాళ్ళందరూ నా చుట్టూ చేరుతారు కానీ నువ్వు ఎక్కడుంటావు అంది సుధా నీ ఒడిలో అమ్మా అన్నాడు మరి వాళ్ళు నాతో ఎంతసేపు మాట్లాడతారు అంది జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే అన్నాడు కదా మరెందుకు బంగారం వాళ్ళ మీద కోపం నా చుట్టూ ఎంతమంది ఉన్నా నాకు నా బన్నీనే ముఖ్యం వాళ్ళు నాతో ఏం మాట్లాడినా నేను నా బంగారు కొండ మాటలే వింటాను అయినా వాళ్ళు నాతో మాట్లాడతారు అంతేకాని మన ఇద్దరం కలిసి రోజంతా ఆడతాం పాడతాం అల్లరి చేస్తాం కదా అందుకే నువ్వు వాళ్ళ మీద కోపం తెచ్చుకోకూడదు బంగారం అంది బ్రతిమలాడుతూ సరే అమ్మ నువ్వు చెప్పాక కాదంటానా నా చెప్పు నేను ఎవరిపైనా కోపడను సరేనా అన్నాడు వెరీ గుడ్ నా బన్నీ బంగారం అంటూ తన నుదటిపై కిస్ చేసి అవును మన ఇద్దరం ఎప్పుడు ఆడుకోవాలి కదా పద పద అంటూ తన మూడ్ మార్చాలని తీసుకెళ్తుంది బన్నీ సుధతో వెళ్తూ బాయ్ డాడీ అని చెప్పి వెళ్ళాడు వెళ్తున్న వారి వంకే చూస్తున్న విక్రాంత్ని చూసి హాకర్కి బన్నీ ఫ్రెండ్స్కి కూడా వాళ్ళమ్మ నచ్చేసింది కానీ తను ఎవరికైతే దగ్గర వాలో వాళ్ళు మాత్రం తనని ఇంకా దూరం పెడుతూనే ఉన్నారు అంది భానుమతి గ్రాని నువ్వు ఎవరిని అంటున్నావు అన్నాడు విక్రాంత్ నేను ఎవరిని అంటున్నానో నీకు తెలియదా అంది ఆవిడ ఓ అవునా అలా అయితే నీ ప్రశ్నకి నా సమాధానం కూడా నీకు తెలిసే ఉండాలిగా అన్నాడు విక్రాంత్ అని కోపంగా ఉరిమి చూసింది ఆవిడ గ్రానీ నువ్వెలా చూసినా నేను నీకు అప్పుడు అదే చెప్పాను ఇప్పుడు అదే చెప్తున్నాను తను కేవలం నా బిడ్డకి తల్లి మాత్రమే ఆ మాటకి ఆవిడ కోపంగా విక్రాంత్ అని అంటూ నీ బిడ్డకు తల్లి అంటున్నాను ఎలా అయింది నువ్వు తన మెడలో కట్టడం వల్ల అవునా కాదా అంది విక్రాంత్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు ఏ మాట్లాడవేరా ఇప్పటి వరకు ఏదేదో అన్నావు కదా మరిప్పుడు నీ నోరు మూత పడిపోయింది నా ప్రశ్నకి సమాధానం చెప్పు గ్రాని నీకు నేను ముందే చెప్పాను నాకు ఈ పెళ్లి వద్దు అని కానీ నువ్వు నా మాట వినలేదు నన్ను బలవంతంగా వన్నీని చూపించి ఈ పెళ్లి జరిపించావు ఆ రోజు నేను చెప్పిన వాటికి ఒప్పుకునే కదా ఆ అమ్మాయి ఈ పెళ్లికి తల ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నావేంటి అయినా నీ మాటలు నమ్మి నేను ఈ బంధానికి సిద్ధపడ్డాను చూడు అది నా తప్పు అసలు నువ్వు ఈ పెళ్ళి టాపిక్ తీసుకొచ్చినప్పుడే నేను గట్టిగా వాదించుంటే ఈరోజు నాకు ఈ టార్చర్ ఉండేదే కాదు చా తప్పు చేసింది నువ్వు కాదురా నేను అంది ఆ మాటకి విక్రాంత్ ఆవిడ వంక సూటిగా చూశాడు ఏంట్రా అలా చూస్తున్నావు భయపడతాను అనుకున్నావా లేక అబద్ధం చెప్తున్నాను అనుకున్నావా నేను చెప్పేది పచ్చి నిజం నా స్వార్థం కోసం కేవలం నా మనవడి వాడి కొడుకు బాగుండాలనే స్వార్థంతో ఒక అమాయకురాలి అవసరాన్ని అవకాశంగా తీసుకొని ఈ పెళ్లి చేసి తన గొంతు కోసాను గ్రానీ ఏంట మాటలు నువ్వేమీ తప్పు చేయలేదు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయలేదు తనకి అన్నీ ముందే చెప్పాను నేను అయినా తనేమి నీ మాటకి గౌరవం ఇచ్చో మన కుటుంబం మీద ప్రేమ పొంగిపోయో ఈ పెళ్లి చేసుకోలేదు తనకి వేరే దారి లేక డబ్బుల కోసం చేసుకుంది అన్నాడు అవును డబ్బుల కోసమే చేసుకుంది కానీ కోసం తన కోసమా కాదుగా తన చుట్టూ ఉన్న బంధాల కోసం చేసుకుంది అంతేకాని తన కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అంతెందుకు అసలు పెళ్ళైన తర్వాత తనకి ఈ ఆస్తి మీద సర్వ హక్కులు ఉన్నాయి అయినా సరే ఒక్కరోజు కూడా అతనేమీ ముట్టుకోలేదు కేవలం నీ బిడ్డకి తల్లి ప్రేమని అందిస్తూ ఈ ఇంట్లో ఒక పని మనిషిలా ఉంటుంది అంతే అయినా నీకు ఈ విషయాలు నేను చెప్పాలా నాన్న మీ పెళ్లి జరిగిన ఈ ఆరు నెలల్లో తనేంటో నీకు కూడా అర్థమయ్యి ఉంటుంది కదా అంది గ్రానీ నువ్వెన్ని చెప్పినా ఆ అమ్మాయి విషయంలో నా నిర్ణయం మారదు అన్నాడు ఇక భానుమతి తనని కోపడకుండా మృతిములాడుతూ ఎందుకు నాన్న నువ్వు ఇలా బండరాయిలా మారిపోయావు నువ్వు అసలు నా విక్రాంతి వాడికి కేవలం ఎదుటి వారిని ప్రేమించడం మాత్రమే తెలుసు కానీ సొంత వల్లనే ద్వేషించే పాషాణం కాదు అంది బాధగా అవును గ్రాణి నువ్వు చెప్పింది నిజమే నేను నీ విక్రాంతిని కాదు అతను ఎప్పుడో చచ్చిపోయాడు నీ ముందు ఉన్నది కేవలం తన బిడ్డ కోసం బ్రతికే తండ్రి మాత్రమే అతనికి ఎటువంటి బంధాలు వద్దు తనను అలా ఉండనివ్వండి చాలు అన్నాడు విక్రాంత్ అంది బాధగా భానుమతి ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి